ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ ప్రభుపేట వందనాలు. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. దేవుని సహాయం కొరకై ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన దేవానికి స్తోత్రాలు. యేసు ప్రభువా, ఆకాశ ప్రవాసి, నరత్మపుర నిర్మాణకుడా, శ్రీజీవనిధి, మహిమాన్వితుడా, ప్రప్రథముడ, కడపటివాడ, ఆదియు అంతమును అల్పయు ఒమేగయు వర్తమాన భూత భవిష్యత్ కాలములున్న దేవానికి స్తోత్రాలు. నాయనా, మీకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. నాయనా, మాకు దేహం ఇచ్చినారు, నాయన కుటుంబం ఇచ్చినారు, రక్షణ ఇచ్చినారు, సంఘం ఇచ్చినారు, నాయనా సేవకత్వం ఇచ్చినారు, పరలోక పౌరత్వం ఇచ్చినారు. అందుకు స్తోత్రాలు. మీ పరిశుద్ధమైన రక్తాన్ని మా కొరకు చిందించి పాప పరిహారం చేసినారు. నాయనా, మా శిక్షను మీరు భరించి నాయనా మాకు రక్షణ ఇచ్చి లక్షణంగా బ్రతికి మోక్షం చేర్చే భాగ్యం ఇచ్చినారు. స్తోత్రాలు. నాయనా, మీరు మా మరణం తీసుకొని మీ జీవాన్ని మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. ఈ రీతిగా అనుదినం మమ్మల్ని కాపాడుతున్నందుకై స్తోత్రాలు. రాత్రి మంచి నిద్ర ఇచ్చినారు, ఉదయకాలం ఇచ్చినారు, అన్నపానములు ఆరోగ్యం ఆశీర్వాదం ఇచ్చినారు. నాయన అమూల్యమైన రక్షణ భాగ్యం ఇచ్చినారు, నీకు స్తోత్రాలు. ఈ రీతిగా మా జీవితంలో నువ్వు చేస్తున్న ప్రతి మేలును బట్టి, ఉపకారాలను బట్టి నీకు నిండు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. కృపా కనికరం కలిగిన దేవా, జీవాధిపతి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. నాయనా, ఈరోజు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని దర్శించి వెలిగించమని కొనుచున్నాను. ప్రతి విశ్వాసి లేక ప్రతి సేవకుడు, ప్రతి శిష్యుడు నాయనా చేయవలసిన పనులు నీ బిడ్డలమైన మేము చేసి మా జీవితాలు ధన్యం చేసుకోవడానికి భాగ్యముందని ప్రసాదించమని కొనుచున్నాను. నాయనా, ఈరోజు మనం సజీవంగా ఉంచినందుకై స్తోత్రాలు. నీ వాక్యము చెప్పే భాగ్యము, నీ వాక్యం వినే భాగ్యము, నీ వాక్యం చదివే భాగ్యము, నాయన నీ వాక్యం గైకొనే భాగ్యము దయచేసి నీ కృపాక్షేమాలతో నింపి దీవించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. ఈరోజు మనందరం కూడా దేవుని సన్నిధిలో కలుసుకొని దేవుని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చినందుకు ఎంతైనా దేవునికి వందనస్తుడనై ఉన్నాను. ఈరోజు మన అంశం ఏందనగా, దేవుని బిడ్డగా నీవు నేను పాటించవలసిన కొన్ని విషయాలున్నాయి. వాటిని మనం తెలుసుకొని ముందుకు సాగుదాం. పరిశుద్ధ గ్రంథములో 22వ కీర్తన 9వ వచనములో దేవుని వాక్యం ఇలా రాయబడి ఉంది, నీవే గదా నాకు నమ్మిక పుట్టించితివి. ప్రియులారా, ప్రభువా, నేను చదివే వాక్యము నేను నమ్మడానికి సహాయం చేయండి అని మనం ప్రార్థన చేయాలి. దేవా, నేను వినే వాక్యము నాకు నమ్మకం పుట్టించు ప్రభువా అని దేవునికి ప్రార్థన చేయాలి. ప్రభువా, నేను చెప్పే సువార్త లేక నేను చెప్పే వాక్యం నేను నమ్మడానికి సహాయం చేయమని దేవునికి మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం.
దేవా, నమ్మిక పుట్టించువాడవు నీవే కనుక దేవుడు ఉన్నాడని నమ్మకము నాకు దయచేయి, పరలోకమున్నదని నమ్మకము నాకు దయచేయి, నరకమున్నదనేటువంటి ఆ తండ్రి నరకమున్నదని నమ్మకము నాకు దయచేయి. ప్రభువా, ఇది దేవుని వాక్యము అని నేను చదివే వాక్యం ఇది దేవుని వాక్యమని నేను నమ్మడానికి సహాయం చేయి. నేను వినే వాక్యము నాకు నమ్మకం పుట్టించు నాయన. వినే వాక్యము నేను వినే వాక్యం మీద నాకు నమ్మకం పుట్టించు. నేను చెప్పే వాక్యం మీద లేక నేను చెప్పే సువార్త మీద నాకు నమ్మిక పుట్టించని మన దేవునికి ప్రార్థన చేయాలి. అలాగ చేస్తే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. చిన్న ప్రార్థన చేద్దామా? ప్రభువా, పరలోకంలో దేవుడు ఉన్నాడని, పరలోకం నరకం అనేది ఉన్నదని నాకు నమ్మిక దయచేయమని, అలాగే వింటున్న వారికి కూడా నమ్మిక దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, నేను చెప్పే వాక్యము నేను నమ్మడానికి సహాయం చేయండి. బిడ్డలు వింటుండగా వింటున్న వాక్యము నమ్మడానికి సహాయం చేయండి. చదువుతున్న వాక్యము నేను నమ్మడానికి సహాయం చేయండి. మేము చెప్పే సువార్త మేము నమ్మకం పుట్టించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభువా, వినుట వలన విశ్వాసం కలుగుతుంది, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగుతుందన్నారు. నీ మాటలు వింటూ ఉండగా మాకు నమ్మిక పుట్టిస్తే దేవుడవు, నీ మాటలు చదువుతుండగా నమ్మిక పుట్టించే దేవుడవు, నీ మాటలు చెప్పుతుండగా నమ్మిక పుట్టించే దేవుడవు నాయనా. అయ్యా, ఇదిగో అపనమ్మకము రాకుండా మాకు సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా, నమ్మదగిన దేవుడవు నాయన, కనుక నేను నమ్మడానికి నాకు అవిశ్వాసం ఉన్నది, విశ్వాసము దయచే, నమ్మకము దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇంకొక వాక్యాన్ని కూడా మనం చదువుదాం. దేవుని వాక్యములో ప్రభు సెలవిస్తున్నాడు, ప్రార్థన చేయుడి. ప్రార్థన మనము చేయవలసిన వారమై ఉన్నాం. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయమని చెప్పినటువంటి వాక్యం చాలా గొప్పది. ప్రార్థన ఎడతేక లూకా సువార్త 2వ అధ్యాయం 36 వచనములో ఎడతేక మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని అన్నాడు. కనుక ఎల్లప్పుడూ మెలకువ ఉండి ప్రార్థన చేయమని సెలవిచ్చినాడు. కనుక మనందరము కూడా ఎడతేక ప్రార్థన చేయాలి, మెలకువని ప్రార్థన చేయాలి, విసుకక ప్రార్థన చేయాలి అని. కానీ మనం చేసేది తక్కువ, అదే అన్నీ చేస్తాం కానీ ప్రార్థన చేయం. దేవా, ఇదిగో ఆది కాండము 4వ అధ్యాయం 26 వచనం ప్రకారము ఏనో పుట్టినప్పుడు అతనికి ఏనోసు పుట్టినప్పుడు ఆ ప్రార్థన ఆరంభమాయను. ప్రభువా, నేను ఉదయం లేచిన వెంటనే ప్రార్థన నా ఇంట్లో ఆరంభమవడానికి సహాయం చేయి. నాతో ప్రార్థన ఆరంభమవ్వాలి, నాతోనే కొనసాగాలి, నాతోనే ప్రభువా రాత్రి కాలంలో ప్రార్థన ముగించబడాలి అని ప్రతి ఒక్కరు కూడా మనం అనుకోవాలి. ఇంట్లో ప్రతి తండ్రి, తల్లి, అలాగే ఇంట్లో ఉన్న యజమానులు అందరము కూడా మనం చేయాల్సినది ఏంటంటే ప్రార్థన. ప్రభువా, ప్రార్థన నాతో ఆరంభమవడానికి, ప్రార్థన కొనసాగించడానికి, ప్రార్థన నేను ముగించడానికి సహాయం చేయమని అడగాలి.
ఆది కాండము 4వ అధ్యాయం 26 వచనములో ప్రార్థన ఆరంభమాయెను. అవును ప్రియులారా, నీ ఇంట్లో ప్రార్థన ఆరంభమవుతుందా? ఒక పని మొదలుపెట్టేటప్పుడు ప్రార్థన చేస్తున్నావా? బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుని బయలుదేరుతున్నావా? కనుక ప్రతి విషయం గమనించాలి. మన ఇంట్లో ప్రార్థన ఆరంభంగా లూకా సువార్త 1వ అధ్యాయం 10వ వచనములో వారు ప్రార్థన చేయుచుండగా అంటాడు. అంటే ప్రార్థన ఆరంభమైంది, ప్రార్థన కొనసాగాలి, ఆరంభించాలని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. తర్వాత మనం చూస్తే ప్రభువునందు మృతినందు మృతులు ధన్యులు. అంటే ముగింపు కూడా ప్రార్థనతో చక్కగా ఉండి మనం ప్రార్థన చేసుకొని ఉంటే దేవుడు ఎప్పుడు వచ్చినా, లేక మన పోకడ జరిగినా దేవుని రాకడ జరిగినా మనం దేవునితో ఉంటాం. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 13 వచనం ప్రకారం. కనుక ప్రభువా నాకు ప్రార్థన నేర్పించు, నేను అన్నీ చేస్తున్నాను కానీ ప్రార్థన తక్కువ చేస్తున్నాను, తగినంత తింటున్నాను, తగినంత నేను నీళ్లు తాగుతున్నాను, తగినంత స్నానం చేస్తున్నాను, ప్రభువా ప్రతిరోజు బ్రష్ చేస్తున్నాను, ఏ పొద్దు అన్నీ చేస్తున్నాను, మరి నేను తగినంత ప్రార్థన చేయలేకపోతున్నాను. శిష్యునికి తగిన నోరు, శిష్యునికి తగిన ప్రవర్తన, ప్రభువా నాకు ప్రార్థనా జీవితము దయచేయమని మనము దేవునికి ప్రార్థన చేయడం ఆరంభించాలి. మనము ప్రార్థన చేయడం ఆరంభిస్తే దేవుడు ప్రార్థన వినడం ప్రారంభిస్తాడు. నీవు కన్నీళ్లు గార్చడం ప్రారంభిస్తే దేవుడు చూడడం ప్రారంభిస్తాడు. కనుక దేవుని వాక్యంలో రాయబడింది లూకా సువార్త 1వ అధ్యాయం 13వ వచనములో, జెకర్యా నీ ప్రార్థన వినబడినది. రాజుల 2వ గ్రంథం 20 అధ్యాయం 5వ వచనములో, నీవు విడిచిన కన్నీళ్లు చూచి తిని నీ ప్రార్థన నాకు వినబడినది అన్నాడు. కనుక మానోహ ప్రార్థన దేవుడు విన్నాడు, కొర్నేలి ప్రార్థన దేవుడు విన్నాడు, రూబేనీలు, గాదీలు, అలాగే మనుషులు అర్ధగోత్ర వారు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు, యబ్బేజు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. కనుక నీ ప్రార్థన నా ప్రార్థన కూడా దేవుడు వింటాడు. కనుక ప్రియులారా, మనమందరము కూడా దేవా ప్రార్థన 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 నా ఇంట్లో నాతో ఆరంభమవడానికి సహాయం చేయి, ప్రార్థన నాతో ఆరంభించడానికి సహాయం చేయి. రాత్రి పనుకునేటప్పుడు కూడా కుటుంబ ప్రార్థన చేసుకొని నాయన ప్రార్థన చేసుకొని మంచం ఎక్కడానికి సహాయం చేయమని మనం దేవునికి ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నామని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే 119వ కీర్తన 29వ వచనం, 119వ కీర్తన 29వ వచనములో, ప్రభువా కపటపు నడత నాకు దూరము చేయము, కపటపు నడత నాకు దూరం చేయమని ప్రార్థన చేయాలి. ప్రియులారా, వేశ్యలైన మారు మనసు పొందుతారు కానీ కపటపు నడత నలిచిన వారు వేషధారులు మారు మనసు పొందరు. అందుకే వేశ్యలైనా పరలోక రాజ్యం చేరుతారు కానీ కపటపు నడత వేషధారులు పరలోక రాజ్యం చేరరు. ఎందుకంటే కపటపు నడత చాలా మోసపూరితమైనది, లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడడం. కనుక ఇవన్నీ కపటపు నడత నాకు దూరం చేయమని మనం దేవునికి ప్రార్థన చేయాలి. దేవా, నీవు చెప్పింది నేను చేయడానికి సహాయం చేయండి, నేను చెప్పింది నేను చేయడానికి సహాయం చేయండి.
దైవ సేవకులు చెప్పింది నేను చేయడానికి సహాయం చేయండి. నీవు చెప్పినది నేను తూచ, నువ్వేమైతే చేయమన్నావు అది చేయడానికి, ఏదైతే వద్దనో అది చేయకుండా ఉండడానికి సహాయం చేయమని మన దేవునికి ప్రార్థన చేయాలి. రెండవది, ప్రభువా నేను ఏ టైంకి వస్తానని చెప్పినానో అది నేను చేయడానికి సహాయం చేయి. నేను ప్రార్థన చేస్తానని చెప్పినాను, అది చేయడానికి సహాయం చేయి. నేను వాక్యం చదువుతాను ఒక గంట సేపు అని చెప్పినా అది చేయడానికి సహాయం చేయి. ఒక గంట సేపు భక్తుల జీవిత చరిత్ర చదువుతానని చెప్పినా అది చేయడానికి సహాయం చేయి. ప్రియులారా, దేవుడు చెప్పింది చేయాలి. మనం ఏదైతే దేవుని దగ్గర మొక్కుబడి చేసుకున్నామో, దేవుని దగ్గర ఎవరికైనా మనం ఏదో పలానా టైంకి వస్తామని చెప్పినామో అలాగ మనం అది చేస్తే అది గొప్ప విషయం. కపటపు నడత నాకు దూరము చేయమని దేవునికి మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. కనుక ప్రియులారా, మనం కపటపు నడత నుండి మనము దూరం అవుదుముగాక. దేవునికి స్తోత్రము చెల్లిస్తున్నాను. తర్వాత ఈరోజు మనము దేవుని యొక్క వాక్యములు మరికొన్ని విషయాలు కూడా చూద్దాం. కాపాడుకో నైనా. దేవుని వాక్యములు తిమోతికి రాసిన మొదటి పత్రిక, నీ అభివృద్ధిని నిన్ను గూర్చియు నీ బోధన గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము, నీవిలాగు చేసి నిన్ను నీ బోధ విని వారిని రక్షించుకుందువు. మనల్ని మనం కాపాడుకోవాలి, ఎదుటి వారిని కూడా కాపాడవలసిన అవసరం ఉంది. ఏ విషయంలో మనం కాపాడుకోవాలి అని అంటే మంచి సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. మంచి సాక్ష్యాన్ని మనం కాపాడుకోవాలి, మంచి స్నేహితులను మనం కాపాడుకోవాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఈ మూడు మన జీవితంలో కాపాడుకోవాల్సిన విషయం. సాక్ష్యమును కాపాడుకోవాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి, స్నేహితులు, మంచి స్నేహితులను కాపాడుకోవాల్సిన అవసరత ఉంది అనే విషయం గమనించాలి. తర్వాత అదుపులో ఉంచుకో. అదుపులో ఉంచుకో. ఏం అదుపులో ఉంచుకోవాలి చూస్తే నోటిని అదుపులో ఉంచుకోవాలి, కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి, కోరికలను అదుపులో ఉంచుకోవాలి. కోపం మాను మార్గాన్ని విడిచిపెట్టుమని కీర్తన గ్రంథములో మనం చూస్తాం. కనుక ప్రియులారా, మనం అందరం కూడా అదుపులో ఉంచుకోవలసినవి మూడు. ఒకటి, నోటిని అదుపులో ఉంచుకోవాలి, కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి, కోరికలను అదుపులో ఉంచుకోవాలి. ఈ మూడింటిని అదుపులో ఉంచుకున్నవాడు నీ నోటిని కాచుకో అంటాడు దేవుడు. కనుక మన జీవితంలో మన నోటిని మనం కాచుకుంటే మన జీవితం ధన్యమవుతుంది. కనుక మనం అదుపులో ఉంచుకోవలసినవి ఈ మూడు. నోటిని అదుపులో ఉంచుకోవాలి, అంత మాత్రమే కోరికలను అదుపులో ఉంచుకోవాలి, అంత మాత్రమే కాదు ప్రియులారా, మన యొక్క కోపాన్ని కూడా అదుపులో ఉంచుకోవాలి. ప్రభువా, నా నోటిని అదుపులో ఉంచుకోవడానికి సహాయం చేయనాయనా. ప్రభువా, కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి సహాయం చేయనాయనా. ప్రభువా, కోరికలను అదుపులో ఉంచుకోవడానికి సహాయం చేయమని మనం దేవునికి ప్రార్థన చేయాలి.
అలాగ చేయడం అది ఎంతో మంచిది అని లేఖనములో మనం చూడగలుగుతున్నాం. తర్వాత తొందరపడకు, ఏ విషయంలోనూ తొందరపడకు. తొందరపడి తొందరపడి ఎవరికి హస్త నిక్షేపణ చేయడు. తొందరపడొద్దు అంటాడు. తొందరపాటుతో కొంతమందికి నెమ్మది ఉండదు. తొందరపాటుతో కొన్ని పనులు తొందర చేసేస్తాం. ప్రియులారా, మనము సువార్త పనిలో జాగ్రత్తగా తొందరపడకుండా చూడాలి. ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఒక ప్లాను ప్రకారం మనం చేయాలి. అలాగనే ఏదన్నా ఒక విషయంలో నువ్వు తొందరపడకూడదు. తొందరపడి మాట్లాడకు, తొందరపడి నీవు అలాగా చూసుకో. తొందరపడి వివాహ విషయంలో కూడా జాగ్రత్తగా అడుగులే. దేవుని సన్నిధిలో వివాహ విషయంలో కూడా ఒక అమ్మాయిని నువ్వు చూస్తున్నట్లయితే తల్లిదండ్రులు ప్రకారము చూడడానికి ప్రయత్నం చేయి. నీ సొంతంగా ఏది కూడా చేసుకోవాకు. సొంతంగా నువ్వు చేసుకుంటే అమ్మాయి ముఖమే చూస్తావు, కానీ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ నీకు తెలియదు. అమ్మ నాయన పుట్టుపూర్వోత్తరాలు. ఒక స్థలం మనం కొనాలంటే నాలుగు చేతులు, నాలుగు పూర్వంలో నాలుగైదు చేతులు ఉన్నటువంటి చూస్తున్నారు ఈ మధ్య. ప్రియులారు, ఎన్నో తొందరలు జరుగుతున్నాయి. ఒక స్థలం కొనాలంటే దాని నాలుగు చేతులు మానే విషయాన్ని తీసుకొని అదంతా చూస్తున్నారు. అలాగే ఒక వివాహం చేసుకోవాలంటే వాళ్ళ పుట్టుపూర్వోత్తరాలు ఏంటి, వాళ్ళ నాయన గుణం ఏంటి, వాళ్ళ అమ్మ గుణం ఏంటి, వాళ్ళ అబ్బ గుణం ఏంటి, ఇవన్నీ చూసుకొని, అలాగనే ఒక అబ్బాయి గుణం ఉంది, ఆ అబ్బాయి గుణం ఎలాంటిది, ఆ అబ్బాయి వాళ్ళ నాయన ఎలాంటి వాడు, వాళ్ళ నాయన గుణాలు వస్తాయి, వాళ్ళ అమ్మ గుణాలు వస్తాయి, వాళ్ళ పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా మనం చూసుకొని వివాహ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కనుక వివాహములో తొందరపడొద్దు. అలాగనే సువార్త పనిలో కూడా జాగ్రత్తగా తొందరపడి అడుగులు వేయి. జాగ్రత్తగా సువార్త పనులు కూడా చాలా చూస్తున్నాం. తర్వాత వృధా చేసుకోవద్దు. ఏం వృధా చేసుకోవద్దు అని అంటే సమయాన్ని వృధా చేసుకోవాకు, ధనాన్ని వృధా చేసుకోవాకు, నీ శక్తిని వృధా చేసుకోవాకు. నేటి దినాల్లో సమయాన్ని చాలా వృధా చేస్తున్నాం. పోయిన సమయం పోయిన ప్రాణం మళ్ళీ రాదు. ప్రియులారా, ప్రాణం పోతే డెడ్ బాడీ అంటారు, సమయం పోతే వేస్ట్ గాడు అంటారు. అందును బట్టి మనందరం సమయాన్ని సద్వినియోగం చేసుకోమని ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 15వ వచనములు అంటాడు, దినములు చెడ్డవి, సమయం పోనీక సద్వినియోగం చేసుకోమన్నాడు. అజ్ఞానులు వలె కాక జ్ఞానుల వలె నడుచుకోమన్నాడు. కనుక మనము పోనీయొద్దు. ఏంటి పోనీయకూడదు? వృధా చేసుకోవద్దు. ఏంది వృధా చేసుకోవద్దు? సమయాన్ని వృధా చేసుకోవాకు, ధనాన్ని వృధా చేసుకోవాకు. కొంతమంది అనవసరంగా నానాకని కొంటూ ఉంటారు, తినడానికి ఎన్నో కొంటూ ఉంటారు. కనుక సమయం పోతే రాదు, ధనం పోతే రాదు, తర్వాత నీ శక్తి పోతే నీకు రాదు అని మీకు మనవి చేస్తున్నాను. కనుక నీరు కూడా చాలామంది దువారు చేస్తే నీళ్ళు పోస్తూ ఉంటారు. కొంతమంది కరెంటు వృధా చేస్తూ ఉంటారు. ఇవన్నీ నీటిని వృధా చేసుకునే మళ్ళీ రావు. కరెంటు కాలుతో భయంకరంగా కాల్చకూడదు. నేను నా ఇంటిని కాల్చుకుంటా, నాకు ఇంకొకరికి ఉపయోగపడుతుంది, అది అనవసరం కాల్చొద్దు. కనుక ప్రభు పిల్లలమైన మనందరం కూడా వీటిని వృధా చేసుకోవద్దు. సమయాన్ని వృధా చేసుకోవద్దు, ధనాన్ని వృధా చేసుకోవాకు, అలాగనే నీ శక్తిని వృధా చేసుకోవాకు, నీటిని వృధా చేసుకోవాకు, కరెంటు వృధా చేయొద్దని మీకు మనవి చేస్తూ ఉన్నాను. తర్వాత మనం చూసినట్లయితే కలిగి ఉండు. ఏమేం కలిగి ఉండాలి? దేవుని సన్నిధిలో పరిశుద్ధ గ్రంథములను చూస్తే తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము మనం చూసినట్లయితే దేవుని వాక్యములో నీవు సాధనం చేయి, సంపాదించుకుంటకు ప్రయాసపడమంటాడు. ఏంటి మనం కలిగి ఉండాలి అంటే క్షమాగుణము కలిగి ఉండడానికి ప్రయాసపడాలి. సహనం, ప్రేమ, విశ్వాసము. మనం ఏమేం కలిగి ఉండాలంటే మనము క్షమాగుణము కలిగి ఉండాలి. భార్యను క్షమించు, భర్తను క్షమించు, సేవకులను క్షమించు, విశ్వాసులను క్షమించు, ఓనర్ను క్షమించు, అలాగే పనివాళ్ళను క్షమించు, నీ పిల్లలను క్షమించు, తల్లిని క్షమించు. కుటుంబంలో ఒకరినొకరు క్షమించుకోమని దేవుడు సెలవిస్తున్నాడు. ఎంతవరకు క్షమించాలి? బ్రతుకు కాలం అంతా 70 ఏళ్ళ వరకు. మానవుని జీవితం 70 లేక 80 ఏళ్ళు, 70 సంవత్సరాలను క్షమిస్తూనే ఉండు. అది నీకు క్షమిస్తే నీకు మేలు, నీకు దేవుడు దీవెనిస్తాడు. నువ్వు క్షమిస్తే నువ్వు క్షమించబడతావు. నువ్వు క్షమిస్తే వాళ్ళ మీద నీకు నా యొక్క క్షమాగుణము నీకుంటే నా రోగాలన్నీ పోతాయి. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 15వ వచనములో, ఇదిగో యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములు తొలగిస్తాడు, నీ మీద ఎవరైతే ద్వేషం పెట్టుకున్నారో ద్వేషం కలిగిన వారి మీదకి రోగాలన్నీ పోతాయి. అయస్కాంతము ఇనుమును ఆకర్షిస్తుంది. రోగాలు క్షమించలేని తన ద్వేషము అనేక రోగాలను, శాపాలను, సాతాలను ఆకర్షిస్తుంది. అందును బట్టి మనం కలిగి ఉండవలసింది ఒకటి క్షమాగుణం కలిగి ఉండాలి. రెండవది ఏం కలిగి ఉండాలి? సహనం కలిగి ఉండాలి. శాంతము సముద్రము కంటే గొప్పది. సహనం, సహనం, దీర్ఘశాంతం. ప్రేమ ఫలములలో గలతీ 5:22లో 9 ఫలాలు, ఆత్మఫలం ఉన్నాయి. ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతము. దీర్ఘశాంతము అనేటిది సహనం. అదే యేసు ప్రభు నీ విషయంలో నా విషయంలో ఎంతో దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఎన్నో పొరపాట్లు చేస్తున్నాం దేవుని సన్నిధిలో, ఎన్నో వాక్యం వింటాం, వాక్యానుసారంగా జీవించాం, వాగ్దానం చేస్తాం, వాగ్దాన ప్రకారం జీవించాం. ఇలాగ ఎన్నోసార్లు మనం పొరపాటు చేస్తున్నాం. అయినా దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? క్షమ యొక్క సహనం కలిగి ఉన్నాడు మన పట్ల. మనం కూడా ఎంతకాలం సహించాలా? నీ గురించి నా గురించి దేవుడు ఎంత సహిస్తున్నాడు కనుక మనం కూడా కుటుంబంలో సహనం అనేది చాలా అవసరం. సహనము మానవ జీవితంలో సత్యము సహనములోకి నడిపిస్తుంది. దేవుని బిడ్డలారా, నీతి పెరిగే కొద్దీ ఖ్యాతి పెరుగుతుంది. కనుక సత్యం పెరిగే కొద్దీ సహనం కూడా పెరుగుతుంది. సత్యవర్తన మనం కలిగి ఉన్నప్పుడు మనలో సహనం కూడా పెరుగుతుంది. అది మనం గమనించాలని మనవి చేస్తున్నాను. ప్రేమ కలిగి ఉండు. మొదటి కొరింథీ 14 అధ్యాయం మొదటి వచనంలో చూస్తే ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడమన్నాడు. మనము లోకములో ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడు. ప్రేమ అనేది ఏం చేస్తుంది? ఇస్తుంది, త్యాగం చేస్తుంది. కనుక నీవు నేను మనమందరం కూడా ప్రేమను కలిగి ఉండాలి అనే విషయాన్ని మనకు చూస్తున్నాం. తర్వాత విశ్వాసం కలిగి ఉండు. విశ్వాసం ప్రార్థన చేయాలి. యేసయ్యా, నాలో విశ్వాసం తక్కువగా ఉంది, నాయన విశ్వాసం కలిగి ఉండడానికి సహాయం చేయి.
అల్ప విశ్వాసం అనేక అనర్థాలకు దారితీస్తుంది, గొప్ప విశ్వాసము గొప్ప కార్యాలు చేస్తుంది. కనుక నాయనా, విశ్వాసము లేకుండా నేనేమి చేయలేను, విశ్వాసము లేకుండా నీకు ఇష్టడై ఉండలేను. హెబ్రీ 11:6 ప్రకారం. కనుక విశ్వాసము నాకు దయ, నేను కలిగి ఉండవలసింది విశ్వాసము, నేను కలిగి ఉండవలసినది ప్రేమ, నేను కలిగి ఉండవలసినది సహనం, నేను కలిగి ఉండవలసినది క్షమాగుణం. కనుక ప్రభువా, నేను కలిగి ఉండవలసిన నేను కలిగి ఉండడానికి సహాయం చేయమని మన దేవుని ప్రార్థన చేయాలి. తర్వాత ఇష్టపడు. ఏమి ఇష్టపడాలి? పరిశుద్ధతను ఇష్టపడు, ధైర్యాన్ని ఇష్టపడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధతను ఎక్కువగా ఇష్టపడు, పరిశుద్ధతను ఎక్కువగా ఇష్టపడు. తర్వాత ధైర్యముని ఇష్టపడు. ధైర్యం, నీతిమంతులు సింహములే ధైర్యంగా ఉంటారు. అవును ప్రియులారా, నీవు నేను మనమందరం కూడా సామెతల గ్రంథంలో దేవుడు చెప్పినట్టుగా నీవు నేను సింహములే ధైర్యంగా ఉండడానికి ఇష్టపడాలి. కనుక పరిశుద్ధతను ఇష్టపడాలి. దేవా, నా కళ్ళలో పరిశుద్ధత దయచేయి, నా తలంపులలో నా ఊహల్లో కూడా పరిశుద్ధ, ఊహలోనైనా పాపం చేయకుండా ఉన్నంత పరిశుద్ధత నాకు దయచేయి. నైనా ఏ చూపు నేను నా చూపుతో మోచూపు ఎవరిని కూడా చూడకుండా సహాయం చేయి. నైనా నేను తండ్రి పరిశుద్ధత, నా నోటిలో పరిశుద్ధత, నా కంట్లో పరిశుద్ధత, నా తలంపులో పరిశుద్ధత, నా చేతుల్లో పరిశుద్ధత, నా మనసులో పరిశుద్ధత, నా దేహము పరిశుద్ధంగా ఉండడానికి సహాయం చేయమని ఇష్టపడాలి. పరిశుద్ధతను దైవజనులు విశ్వాసులు పరిశుద్ధతను ఇష్టపడవలసిన అవసరత ఉంది. ఎక్కడైతే ఏ విషయంలో అయితే నువ్వు పరిశుద్ధత కోల్పోతున్నావో అక్కడ దేవుడు అంటాడు, కన్ను అభ్యంతరపడి కన్నును తీసేయి, సే అభ్యంతరపరిస్తే సేని తీసేయి, కాలు అభ్యంతరపడి కాలును తీసే అంటాడు పరిశుద్ధ కోల్పో విషయంలో. కనుక అలాంటి స్థితి దేవుడు నాకు నీకు దయచేయాలని కోరుకుంటున్నాను. వదిలించుకోవాలి, కొన్ని వదిలించుకోండి అన్నాడు. ఏంది వదిలించుకోవాలి? సోమరితనాన్ని వదిలించుకోవాలి, అధిక ప్రసంగాన్ని వదిలించుకోవాలి, తొందరపాటుతనాన్ని వదిలించుకోవాలి. సోమరి సీమల దగ్గర వెళ్ళినట్టు సామెతలు 6:6 ప్రకారం. కనుక సోమరితనాన్ని వదిలించుకోమని ప్రభు చెప్తున్నాడు. కొన్ని వదిలించుకోవాలి. సోమరితనం అనేది వదిలించుకోవాల్సిన అవసరం ఉంది. పొద్దుకెంతవరకు పనుకోవడం అనేది అది సోమరితనం. ప్రియులారు, ఏ పని కూడా పోస్ట్ పని చేయడం అనేది సోమరితనం. తర్వాత అక్కడ బట్టలు ఐరన్ చేసిన బట్టలు ఉండే పెట్టుకోమంటే అవి పెట్టుకోవడానికి కూడా సోమరితనం. ఇదిగో ఇక్కడ ఈ యొక్క బట్టలు ఇచ్చిన ఆ యొక్క మనము తుడుచుకున్న టవాలు కూడా ఆరేయడానికి సోమరితనం, తినడానికి సోమరితనం, అన్నీ లేటు. ప్రియులారా, అన్ని సోమరితనంతో దరిద్రుడు అయిపోయి భయంకరమైన పరిస్థితికి వస్తావు. అందును బట్టి నా ప్రియులారా, మనమందరం కూడా వదిలించుకోవలసినవి మూడు ఉన్నాయి. ఒకటి, సోమరితనాన్ని వదిలించుకోవాలి. రెండవది, అధిక ప్రసంగాన్ని వదిలించుకోవాలి. అనవసరంగా మాట్లాడాకు, అనవసరంగా తలదూర్చాకు, అనవసరంగా మాటి మాటికి ఒకరింట్లోకి వెళ్ళాకు, అనవసరంగా ఇంటింటికి తిరగాకు. కనుక అధిక ప్రసంగం అంటే ఏదైనా అధికం, ఇప్పుడు ఉప్పు ఎక్కువైందనుకోండి, ఉప్పు కష్టం అని చెప్పి అంటాము. కనుక ఏదైనా ఎక్కువ చేయవలసిన దానికంటే నువ్వు ఎక్కువ చేస్తే అది ప్రసంగం. తినవలసిన మాత్రం కంటే రెండు మాత్రలు ఎక్కువ వేసుకుంటే అది మరి డోసు ఎక్కువైపోయి మనిషి చనిపోతాడు. అలాగే ఏదైనా కానీ డోసు ఎక్కువగా సమపాలలో చేయి, అధిక ప్రసంగం నువ్వు వదిలించుకోవాలి. తర్వాత తొందరపాటుతనాన్ని, తొందరపడి మాట్లాడడం, నువ్వు మాట్లాడడం తొందరపాటుతనాన్ని మనం వదిలించుకోవాల్సిన అవసరం ఉంది. ఎనిమిదవది అసహించుకోండి అంటాడు. ఏం అసహించుకోవాలి మనము అంటే గర్వాన్ని అసహించుకోవాలి, పాపాన్ని అసహించుకోవాలి, అన్యాయాన్ని అసహించుకోవాలి. మూడు అసహించుకోవాల్సినవి. మనం గర్వాన్ని అసహించుకోవాల్సిన అవసరం ఉంది. గర్వము సకలమైన కీడులకు మూలం. ఎవనైనా క్షమిస్తాడేమో కానీ గర్విష్ఠుల ఒట్టి చేతులు పంపిస్తానంటాడు. కనుక గర్వం అనేది ఎప్పుడు కూడా మనకు మంచిది కాదు. గర్వము నాశనానికి దారితీస్తుంది. నాశనానికి ముందు గర్వము నడుస్తుంది. కనుక ఎప్పుడే కానీ మనం గర్వపడుకోకుండా ఏ విషయంలో కూడా ఎంత ఎదిగినా ఒదిగి ఉంటే అప్పుడు ఆ ఒదిగిన దీన మనసు అనేటువంటిది వస్త్రాన్ని ధరించుకో, బలిష్టమైన చేతి కింద దీన మనసును మనం అంటాడు. కనుక గర్వపడినటువంటి లూసిఫర్ పరలోకం నుంచి కింద పన్నాడు. మరి నీవు నేను గర్వపడితే ఏమో కింద నుంచి పరలోకానికి వెళ్తామా? ఒకసారి ఆలోచించాలని కోరుతున్నాను. పాపాన్ని అసహించుకోవాలి. ఏ రకమైన పాపం నువ్వు చేస్తున్నావు నీకు తెలుసు, నీ మనసాక్షి తెలుసు. పౌలు అంటాడు మొదటి కొరింథీ 4వ అధ్యాయం 4వ వచనములో, నా యందు నాకు ఏ దోషము కానరాదు. ఎవరో నీ మీద తప్పులు చూపించేదానికంటే ముందుగా నీ మనసులో తలంపు పుట్టినప్పుడే నీ అంతరాత్మ చెప్తాది, ఇదిగో నీ యందు పాపం కనపడుతుంది. కనుక పాపాన్ని మనం అసహించుకోవాలి. పాపాన్ని అసహించుకుంటే అది మంచిదని మీకు మనవి చేస్తున్నాను. తర్వాత అన్యాయాన్ని అసహించుకోవాలి. అన్యాయం నీ నుండి ఎవరైనా అన్యాయం అయిపోతుంటే దాన్ని అసహించుకో. నువ్వు న్యాయం తప్పుతుంటే నువ్వు అసహించుకో దాన్ని. కనుక ప్రభు చెప్పేది ఆయన అన్యాయస్తుడు కాదు, మనం అన్యాయం చేయకూడదు. ప్రియులారా, ఆయన పాపం చేయలేదు, నీవు పాపివి, పరిశుద్ధంగా బ్రతకడానికి సాయం చేయమని చేయాలి. ఆయన మన దేవునికి గర్వము లేదు. అన్నీ భూమి మీద దేవుని వాక్యములు యిర్మీయా 9వ అధ్యాయములో అంటాడు కదా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు ధరిస్తున్న నేనని తెలుసుకుని ఎవడైతే నేను అందానిస్తాడు. గర్వం అనేది కొంతమందికి ఐశ్వర్యమును బట్టి గర్వం, కొంతమందికి అందాన్ని బట్టి గర్వం, వాళ్ళ పదవిని బట్టి గర్వం, వాళ్ళ భర్తను బట్టి భార్యను బట్టి కొంతమంది గర్వం. కనుక అదియో ఏ పరిస్థితుల్లో కూడా నువ్వు దాన్ని యిర్మీయా 9:23-24 ప్రకారము ఏ విషయంలో గర్వించొద్దు అని అంటాడు దేవుడు. దేవుని స్తోత్రం. తొమ్మిదవది అందుబాటులో ఉండు. ఎవరికి అందుబాటులో ఉండాలి? దేవునికి అందుబాటులో ఉండు, కుటుంబానికి అందుబాటులో ఉండు, సంఘానికి అందుబాటులో ఉండు. నీవు దేవునికి అందుబాటులో ఉండాలి. దేవుని సన్నిధిలో నీవు నేను చేయవలసినది అందుబాటులో ఉండాలి. ప్రియులారా, అవైలబుల్గా నువ్వు ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈ అవైలబుల్గా నువ్వు ఉన్నప్పుడు దేవునికి అందుబాటులో ఉండు. వాక్యం చదివే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో, నీ వ్యక్తిగత ప్రవర్తన కాపాడుకునే విషయంలో అందుబాటులో ఉండాలి. తర్వాత కుటుంబానికి అందుబాటులో ఉండు. భర్తవైతే భార్యకు, తండ్రివైతే పిల్లలకు, భార్య అయితే భర్తకు, అలాగనే స్త్రీ అయితే తర్వాత తల్లివైతే పిల్లలకు, వర్కర్, ఓనర్, కుటుంబంలో నీ ఇంట్లో నువ్వు అందుబాటులో ఉండాలి. మా భర్త మమ్మల్ని పట్టించుకోడు, నా భార్య పట్టించుకోరు, నా పిల్లల్ని పట్టించుకొని ఇంటికి వెళ్తే అనుకోకుండా మనం ఇంటిని పట్టించుకునే వారంగా ఉండాలి. దేవుని సన్నిధిలో అందుబాటులో మనం కుటుంబానికి అందుబాటులో ఉండాలి, సంఘానికి అందుబాటులో ఉండాలి, నీ స్థానిక సంఘానికి నువ్వు అందుబాటులో ఉండాలి, సమాజానికి కూడా అందుబాటులో ఉండాలి. సమాజానికి కూడా నువ్వు అందుబాటులో ఉంటే అది నీకు మంచిదని మనవి చేస్తున్నాను. చివరిగా 10వది, మర్చిపోకుండా ఉండు. మర్చిపోవాకు, మర్చిపోకుండా ఉండు. ఏం మర్చిపోకూడదు? ప్రార్థన మర్చిపోవాకు, వాక్యదానం మర్చిపోవాకు, నీ సువార్త చెప్పే విషయంలో ఆ రోజు మూడు దాటనీయాకు. వాక్యం చదవకుండా నువ్వు ఆ దినాన్ని దాటనీయొద్దు, ప్రార్థన చేయకుండా గడప దాటొద్దు, సువార్త చేయకుండా బల్లలో చేవేయాకు. కనుక సువార్త చెప్పకుండా బల్లలో చేవేస్తే బలహీనులు అవుతారు, రోగులు అవుతారు, చివరకు మరి నిద్రిస్తారని దేవుని వాక్యంలో ఉంది. కనుక మర్చిపోకుండా ఉండవలసినవి మూడు. ఒకటి, ప్రార్థన మర్చిపోవాకు, వాక్యదానం మర్చిపోవాకు, సువార్త మర్చిపోవాకు. ఈ దినం ఉంటే నీ జీవితం ధన్యమవుతుందని ప్రేమతో మనవి చేస్తున్నాను. కనుక నా ప్రియులారా, ఒక విశ్వాసి కానీ ఒక సేవకుడు కానీ తప్పకుండా చేయవలసిన పనులు ఇవన్నీ. అలాగ చేసి మన జన్మను ధన్యం చేసుకుందాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రభువా, 72వ కీర్తనలో నాయన 22వ కీర్తనలో 9వ వచనం మీరు అన్నారు, దేవా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి. అవును నాయన ప్రభువా, మేము చదివే వాక్యం మేము నమ్మడానికి సహాయం చేయి, మేము వినే వాక్యం మేము నమ్మడానికి సహాయం చేయి, మేం చెప్పే వాక్యం మాకు నమ్మకం పుట్టించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, ప్రార్థన ఆరంభమైంది ఆదికాండం 4:26లో. తండ్రి ప్రార్థన ప్రార్థించుచుండగా లూకా సువార్త మొదటి అధ్యాయం 10వ వచనములో నాయన 13వ వచనములో నేను విన్నాను, ప్రార్థన వినబడినది అన్నారు. అవునాయన, ప్రార్థన చేయటం మేము ఆరంభిస్తే వినడమును ఆరంభించి మాకు సహాయం చేయుటకు నువ్వు ప్రారంభిస్తావని అడుగు ప్రతివాడు పొందుకుంటానని సెలవిచ్చినావు గనక ప్రార్థనతో ఆరంభించి ప్రార్థనతో కొనసాగి ప్రార్థనతో దినాన్ని ముగించడానికి సహాయం చేయి. ప్రభువా, 119వ కీర్తన 29వ వచనములో మీరన్నారు, కపటపు నడత నాయన ఒక భక్తుడు ప్రార్థిస్తున్నాడు, కపటపు నడత నాకు దూరము చేయమని ప్రార్థన చేసినాడు. ప్రభువా, నేను మేమందరం కూడా ఈ ప్రార్థన చేయడానికి సహాయం చేయి. కడుపులో ఒకటి, నోటి మాటలో ఒకటి కాకుండా, మనసులో ఒకటి మేము చెప్పేది ఒకటి కాకుండా, దేవుడవైన నువ్వు ఏం చెప్పినావో అది మేము చేయడానికి, ఏదైతే చేయమన్నావో అది చేయడానికి, ఏదైతే వద్దన్నావో అది చేయకుండా ఉండడానికి, మేము ఏదైతే ఏ సమయానికైతే వస్తామని చెప్పినామో ఆ సమయానికి మేము చెప్పింది మేము చేయడానికి సహాయం చేయి. అట్టి కృప నాకు అందరికీ మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభువా, నాయన ఒక దైవజనుడు కానీ విశ్వాసి కానీ ప్రతి ఒక్కరూ చేయవలసి పాటించవలసిన విషయాలు నాయన ఒకటి మేము కాపాడుకోవాలి. కాపాడుకోవలసిన విషయాలు మంచి సాక్ష్యము, మంచి స్నేహితుని, పరిశుద్ధుని కాపాడుకోవాలి, అదుపులో ఉంచుకోవాలి, నోటిని, కోపాన్ని, కోరికలను అదుపులో ఉంచుకోవాలి. మూడవది తొందరపడొద్దన్నారు. వివాహ విషయంలో కానీ సువార్త పనిలో తొందరపడకుండా సహాయం చేయి. వృధా చేసుకోవద్దన్నారు. సమయాన్ని, ధనాన్ని, శక్తిని, నీటిని, కరెంటును వృధా చేసుకోకుండా సహాయం చేయి. కలిగి ఉండమన్నావు. క్షమాగుణము, సహనము, ప్రేమ, విశ్వాసం కలిగి ఉండడానికి సహాయం చేయి. ఇష్టపడమన్నావు.
పరిశుద్ధతను, ధైర్యాన్ని ఇష్టపడడానికి సహాయం చేయి. వదిలించుకోమన్నావు, సోమరితనాన్ని, అధిక ప్రసంగాన్ని, తొందరపాటుతనాన్ని వదిలించుకోవాలి. అసహించుకోమంటున్నావు, గర్వాన్ని, కోపాన్ని, అన్యాయాన్ని మేము అసహించుకోవాలి. అందుబాటులో ఉండమన్నావు నాయన, నీకు ప్రభ కుటుంబానికి, సంఘానికి, సమాజానికి అందుబాటులో ఉండమన్నా ఉండడానికి సహాయం చేయి. మర్చిపోకుండా ఉండమన్నావు, ప్రార్థన, వాక్య ధ్యానము, సువార్త మేము మర్చిపోకుండా ఉండడానికి సహాయం చేయి. ప్రభా, నీవు చెప్పినది చేసి మా జీవితాన్ని ధన్యం చేసుకొని నీ కృపకు పాత్రలు అవ్వడానికి భాగ్యము ధన్యత ప్రసాదించమని నైనా prarthana tv ప్రేక్షకులను, prarthana tv అధినేతను, షూటింగ్ చేస్తున్న బిడ్డను, అలాగనే వాక్యం వింటున్న బిడ్డను, వాక్యం చెప్తున్న నన్ను, మమ్మల్ని అందరినీ కూడా నీ వాక్యానుసారంగా నీవు మమ్మల్ని చూసి సంతోషించే విధంగా, ఇతడు నా హృదయానుసారుడు, ఇతడు నా ఉద్దేశాలను నెరవేరుస్తాడు, ఇతడు నాకు ఇష్టమైన ప్రియుడని నైనా మీరు భక్తులకు చెప్పినట్టుగా మా గురించి నువ్వు చెప్పే విధంగా బ్రతకడానికి భాగ్యం దయచేయమని యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటూ, రక్షణ లేని వారికి రక్షణ, మారుమనసు వారి మారు మనసు, బాప్తీసం తీసుకున్న వారు తీసుకోవడానికి, సంఘ క్రమణకు క్రమంగా వెళ్ళిన వారు క్రమంగా వెళ్ళడానికి, సాక్ష్యం చెప్పిన వారు చెప్పడానికి, సువార్త చెప్పిన వారు చెప్పడానికి సహాయం చేయి. ప్రభా, వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, సంఘ ప్రార్థన క్రమం కలిగి ఉండడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరూ వాక్యానుసారంగా జీవించి నీ రాకడ సిద్ధపడి ఎత్తబడే భాగ్యము దయచేయమని, ప్రతి దేహానికి ఆరోగ్యము, ప్రతి మనసుకు నెమ్మది, ప్రతి ఇంటికి ఆశీర్వాదం, ప్రతి సమస్య పరిష్కారము చేసి ఆత్మీయ క్షేమాభివృద్ధి ప్రతి ఒక్కరు పొందడానికి భాగ్యము దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడి మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించునుగాక. వచ్చేవారు ఇదే సమయానికి విందాం. అంతవరకు దేవుడి మిమ్మల్ని దీవించునుగాక. Thank you. అందరికీ వందనాలు.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, BD MTh, pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.